వీత సమస్తదోషుడయి వేడ్క తపం వనరించుచున్న విఖ్యాతు పురోహిత ప్రవరుగా వరించిరి. భక్తితో జగత్పూత చరిత్రు సాధుజన పూజితు ధార్మికు ధౌమ్యు దేవల భ్రాతృవరుణ్ మహాత్ము హితభాషణు భూసురవంశభూషణు. ఆ ధౌమ్యుండును వారినతి ప్రీతిన్ పూజించి పురోహితత్వంబున్ ప్రతిగ్రహించే. అట్లు తేజో రూప బుద్ధి విభవంబుల బృహస్పతి సదృశుండై వేద వేదాంగ విదుండైన ధౌమ్యున్ పురోహితుంగా వడసి pandavulu అశేషమహీరాజ్యంబు వడసినంతియ సంతసిల్లి తత్కృత స్వస్త్యయనులై జననీ సహితంబు దక్షిణ పాంచాలంబున కరుగువారు ముందర ద్రుపదు పురంబునకు పోవు బ్రాహ్మణులంగని మీరు ఎందులకున్ బోయెదరని అడిగిన వారిట్లనిరి. యజ్ఞసేన ప్రభు యజ్ఞ మహావేది కవచ శరాసన ఖడ్గబాణరథయుక్తుడై మహారథుడు దృష్టద్యుమ్నుడన ఉదయించిన అతనితోడ ఒక్కట బుట్టిన అక్కన్యకను కృష్ణను అసితోత్పల శ్యామలామలాంగి మెరపునున్ బోలెను వరలు ఉత్పలగంధి బంధురతను సౌరభంబుగలుగుదాని ద్రుపదరాజతనయ తదీయ స్వయంవరోత్సవంబునపుడు సూడ కనినవారు దృష్ట్లు గనిన ఫలం బెల్ల కనినవారు పరమ కౌతుకమున. అట్టి మహోత్సవంబు సూడ ద్రుపదు పురంబునకున్బోయదము. అందులకు ఉత్సవ దర్శనోత్సుకులై దర్శనీయులున్ తరుణులును అపార భూరి దక్షిణ యజ్ఞకరులును అనేక శస్త్రాస్త్ర విధులును అయిన నానా దేశాధిపతులు ఇంతకు చనుదెంతురు. అనంత ధనంబును బ్రాహ్మణులకు వారిత్తురు. అట్టే మీరును వారింజూడవచ్చెదరేని ఒక్కట పోదమురండు.
మీయందీ కృష్ణు ఉదంసాయత భుజుజూచి తాన హర్షముతోడన్ తోయజముఖి వరించును మా ఎరిగిన కార్యమిది సమంజస బుద్ధిన్ అని మాటలాడుచూవచ్చు బ్రాహ్మణులతోడ pandavulu ద్రుపదు పురంబున కరుగువారు ఎదురా. కృష్ణ మృగాజినధరు తరుణోష్ణద్యుతి తేజు పంకజోద్భవ సదృశున్ కృష్ణద్వైపాయను గతతృష్ణామయు కాంచిరి అరుగుదెల్సు మహాత్మ. కని వినయమున అమ్మునీంద్రునకు నమస్కరించి కృతాంజలులై ఉన్న వారికి హృదయానందంబుగా సత్యవతీ నందనుండు ఆగామి శుభంబులు ఆవేదించి తనిన pandavulu ను కతిపయ దినంబులకు ద్రుపదు పురంబు సొచ్చి నాలుగు సముద్రంబులుంబోలే కూర్నిల్లి మ్రోయిచున్ పురంబు నాలుగు దిక్కుల విడిసియున్న నానా దేశాగత మహీనాథుల బహువిధ స్కంధావారంబుల చూచుచుందని ఒక్క కుంభకార గృహంబున విడిసి తమ్మెవ్వరు ఎరుంగకుండా బ్రాహ్మణ వృత్తి నుండునంత పాంచాలపతి పార్థునకు కూతునీ సమకట్టి pandavulu ను అన్వేషించి ఎందునుంగానక వైహాయసంబైన వరమత్స్యయంత్రంబు ఇవ్విల్లు మోపెట్టి ఎవ్వడేను శరములనేయు అశ్రమమున అతడనా తనయకు వరుడగు ధర్మయుక్తి అని చాటబంచిన ఆ ఘోషణము విని ఉర్వీసులెల్ల ఒండరుల గడవ కడువేడ్క తొడి పూసి కట్టి విభూతితో తమ తమ చిహ్నముల్దనరి ఎరుక పడక పడగ ఎరుక పడగ వేరువేర పన్ని భూతలము గ్రక్కదల సైన్యపాదఘట్టనమున బొలుచు ద్రుపద రాజపుత్రి స్వయంవర రంగమునకు తనిరి రమణతోడ. అదియును పురంబు పూర్వోత్తర దిగ్భాగంబునన్ చందనోదక సంసిక్త సమీకృత స్థలంబయి అగాధోన్నత పరిఘా ప్రాకారంబులను విశాల ద్వార తోరణంబులను కైలాస శైల విలాసాపహాసి భాసుర గగన తలోల్లేహి శిఖర రమ్య హర్మ్యతలంబులను బహుప్రకారంబులైన సారువులనుంజేసి ఒప్పుచున్న అందు యథాస్థానంబుల నానా దేశాధిపతుల నుండం పంచి ద్రుపదుండు వారల నెల్లం పూజించే. పరమ బ్రహ్మణ్యులైన pandavulu ను బ్రాహ్మణ సమూహంబులో నుండి పాంచాలరాజు సమృద్ధి చూచి సంతసిల్లిరి అంత. ధవళ విభూషణ దామానులేపనామలినాంగి సిత పుష్పమాల చేతగొని పుష్పసాయకు కుసుమేతరంబైన ఆరగు సాయకంబనగ జనులు ధవళాక్షి రంగమధ్యంబున తను మధ్య తానొప్పి పాంచాల తనయయున్న భూసుర ప్రవరుల పుణ్యాహ ఘోషంబు విలసిల్లి ఆశీర్వివృద్ధితోడ ద్రుపదపతి పురోహితుండును కృత పరిస్తరణుడై ప్రయోగదక్షుడు అగ్నిముఖము చేసి వేల్వ మొనసి వివాహోపకరణ వస్తు చయముగాచియుండే. అట్టి అవసరంబున బోరణమ్రోయు జనుల ఉరివును వాదిత్రనాదంబును వారించి దృష్టద్యుమ్నుండు మూగిన రాజలోకంబునెల్లంచూచి అగ్ని సమీపంబున గంధ పుష్ప ధూప దీపార్చితంబైన విల్లును అమ్ములును వైహాయసంబైన లక్ష్యంబును వారలకుం చూపీట్లనియే.